Audio Jungle.
ఈ రోజున మరి భీమవరం వాస్తవ్యులు భీమవరపు ఆనందరావు గారికి మరి కొంతకాలం క్రితం బైపాస్ సర్జరీ జరిగింది. మరి ఆయన ఆర్థిక పరిస్థితి అంతంతగా మాత్రంగా ఉండడం, ఆ విషయాన్ని అంబేద్కర్ యూత్ ఫోర్స్ అధ్యక్షులు గుంటు ప్రభు గారికి విషయాన్ని తెలియపరచగా, ఆయన ఆ విషయాన్ని మరి గ్రూప్లో షేర్ చేయగా, మరి గుంటూరు వాస్తవ్యులు గుంటి విజయ్ కుమార్ గారు వాళ్ళ కూతురు మరి అశ్రిత పుట్టిన సందర్భంగా ఈ రోజున ఐదు వేల రూపాయలు మరి ఆర్థిక సహాయం ఆనందరావు గారికి అందించడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన నర్సాపురం పార్లమెంటు ఇన్ఛార్జి అయినటువంటి గూడూరు ఉమాబాల గారి చేతుల మీదుగా ఈరోజు ఆనంద ఆనందరావు గారికి అందించడం జరిగింది. మరి ఇటువంటి మంచి కార్యక్రమాల్లో మరి చేస్తున్న మరి అంబేద్కర్ యూత్ ఫోర్స్ అధ్యక్షులు గుంటు ప్రభు గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి గూడూరు ఉమాబాల గారికి, మరి అలాగే ఏదైతే దాత ఉన్నారో విజయకుమార్ గారు, మరి ఆమె పుట్టిన సందర్భంగా ఆర్థిక సహాయం అందించారు కనుక ఆమెకు పుట్టిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు మరి భవిష్యత్తులో కూడా ఎన్నో కార్యక్రమాలు చేయవలసిందిగా వారిని కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమాలు మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి మా అన్నయ్య గుంటు ప్రభు గారికి మరి పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈరోజు నర్సాపురం పార్లమెంటు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి అయినటువంటి శ్రీమతి గూడూరు ఉమాబాల గారి చేతుల మీదుగా మరి మిత్రులు భీమవరపు ఆనందరావుకి మరి హార్ట్ ఆపరేషన్ జరిగింది. అతని ఆర్థిక పరిస్థితి బాగోపోవడం వల్ల ఏదైతే అంబేద్కర్ యూత్ ఫోర్స్ ఉందో ఆ కమిటీకి తెలియజేయడం, మేము వెంటనే స్పందించి ఇతని విషయాన్ని గ్రూప్లో షేర్ చేయగా గుంటూరు వాస్తవ్యులు గుంటి విజయ్ కుమార్ గారి కుమార్తె అశ్రిత అశ్రిత పుట్టినరోజు సందర్భంగా మరి ఆయన అక్కడ కార్యక్రమాన్ని మానుకుని మంచి కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు పంపించడం జరిగింది. మరి ఈ రోజున మరి ఈ మాట మేము మనస్ఫూర్తిగా అంటున్నాం. కాబోయే ఎంపీ ఎంపీ గారి చేతుల మీదుగా ఈ రోజున ఇతనికి అందించడం మాకు ఆనందకరం. రాబోయే రోజుల్లో ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని గూడూరు ఉమాబాల గారి చేతుల మీద జరగాలని, మా సంస్థ ఎన్ని కార్యక్రమాలు పెట్టినా రాను కాదు అని కూడా అటెండ్ అవ్వాలని ఈ సందర్భంగా వారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంబేద్కర్ యూత్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో గుంటు ప్రభు గారు భీమవరానికి చెందిన భీమవరపు ఆనందరావు గారు అనే ఆయన హార్ట్ ఆపరేషన్ చేయించుకుని మరి వారి అవసరాల నిమిత్తం ఆయనకు సహాయంగా ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. దీనికి ఈ ఆర్థిక సహాయానికి గుంటూరు వాస్తవ్యులు గుంటు విజయ్ కుమార్ గారి కుమార్తె ఆశ్రిత పుట్టినరోజు సందర్భంగా ఈ సహాయాన్ని చేయడం జరిగింది. మరి ఇలాంటి ఎంతో ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తులకి ఆ పుట్టినరోజు సందర్భంగా వేడుకలు ఖర్చు పెట్టకుండా ఈ రకంగా సహాయం చేయడం అన్నది వారందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా వారికి కూడా భగవంతుడి ఆశీర్వాదాలు లభించాలని కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్న మా గుంటి ప్రభుకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.